మీకు తెలుసా యేసుక్రీస్తు చెప్పిన ధనవంతుడు మరియు దరిద్రుడైన లాజరు యొక్క ఉపమానము గురించి? ఒక ధనవంతుడు ఉంటాడు. అతడు ఖరీదైన వస్త్రములు ధరించుకొని ప్రతిదినం సుఖపడుతూ జీవించేవాడు. లాజరు అను దరిద్రుడు కూడా ఉంటాడు. అతని వంటి నిండా కురుపులతో ధనవంతుని యొక్క వాకిటిలో పడి ఉండేవాడు. అతని ఆకలి తీర్చుకొనడానికి ధనవంతుడు బల్ల మీద నుండి పడే రొట్టె ముక్కలు తింటూ ఉండేవాడు. అంతేకాక కుక్కలు వచ్చి అతని కురుపులు నాకేవి. ఒకరోజు ఇద్దరు చనిపోతారు. దరిద్రుడైన లాజరు దేవదూతల చేత కొనుపోబడి అబ్రహాము రొమ్మున ఆనుకొనబడతాడు. ధనవంతుడు చనిపోయి పాతిపెట్టబడి పాతాళంలో నరకాగ్ని చేత బాధపడుచు ఇలా అంటాడు. దూరము నుండి కన్నులెత్తి అబ్రహామును అతని రొమ్మును ఆనుకుని ఉన్న లాజరును చూచి, అబ్రహామా, నేను అగ్ని జ్వాలల్లో బాధపడుచున్నాను, నా నాలుక చల్లార్చుటకు లాజరును పంపుమని కేకలు వేస్తాడు. అందుకు అబ్రహాము ఇలా అంటాడు, కుమారుడా, నీవు జీవితకాలమంతా నీకిష్టమైనట్టు సుఖం అనుభవించితివి, అలాగే లాజరు కష్టము అనుభవించెనని జ్ఞాపకం చేసుకునుము. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు మాత్రము యాతన పడుచున్నావని అని చెప్తాడు. దేవుడు అందరినీ సమానంగానే ప్రేమిస్తాడు. ఆయన ముందు అందరూ సమానమే. జీవితంలో కష్టాలు సుఖాలు అనేవి కేవలం తాత్కాలికమే. మరణానంతరం జీవితంలోనే నిజమైన సుఖం ఉంది. ఆమేన్.